మూడు వందల తొంభై ఆరు పదాలు సిద్ధంగా ఉన్నాయి. తండ్రి అనే అర్థాన్ని ఇచ్చే జనక, గురు, పిత, జన్మద మూడు వందల తొంభై ఆరు పదాలకు చేరిస్తే పదిహేను వందల ఎనభై నాలుగు పదాలు అవుతాయి విష్ణువు అర్థంలో. లక్ష్మీదేవికి భర్తవు విష్ణువు అనే అర్థంలో ఎన్ని పదాలు సృష్టించవచ్చు అంటే మూడు వందల తొంభై ఆరు పద్మంలో పుట్టినది లక్ష్మి అనే అర్థంలో సిద్ధంగా ఉన్నాయి కాబట్టి పతి, ప్రియ, వల్లభ, నాథ, భర్త, ప్రాణేశ వంటివి ఆరు ప్రత్యయాలు.
ఈ ఆరు పదాలకు మూడు వందల తొంభై ఆరు ఇంటూ ఆరును చేర్చితే రెండు వేల మూడు వందల డెబ్బై ఆరు పదాలను కొత్తగా సృష్టించగలుగుతాం. విష్ణువుకు మొత్తం మూడు వేల తొమ్మిది వందల అరవై నామాలను ఇప్పటి వరకు సృష్టించాం. అంటే మొదట పదిహేను ఎనభై నాలుగు, ఇప్పుడు ప రెండు వేల మూడు వందల డెబ్బై ఆరు, టోటల్గా మూడు వేల తొమ్మిది వందల అరవై అయినాయి. అంటే ప్రియా, వల్లభ, వల్లభ, నాథ, భర్త, ప్రాణేశ అనే పదాలు కాకుండా అంతకుముందు జనక, గురు, పిత, జన్మద ఇలాంటి పదాలను కూడా వేసి మనం మొత్తం మూడు వేల తొమ్మిది వందల అరవై నామాలను అయితే సృష్టించగలిగాము. పద్మాన్ని నాభిలో కలిగిన వాడు పద్మనాభుడు. ఈ పద్మానికి అరవై ఆరు పర్యాయ పదాలు తెలుసు కదా. నాభుడు అనే ప్రత్యయం తగిలించి వారిజనాభుడు, జలజనాభుడు అంటూ మూడు వేల తొమ్మిది వందల అరవై ప్లస్.